ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అమ్మ నిన్నటి పాసురంలో చక్కగా ఒక గోపికను నిద్రలేపి ఈరోజు అమ్మ ఇంకొక రెండవ గోపికను నిద్రలేపుతుంది. ఈ గోపికను నిద్ర నిద్రలేపేటప్పుడు అమ్మ మళ్ళీ ఈ యొక్క తెల్లవారింది అని చెప్పి కొన్ని కొన్ని గుర్తులను చక్కగా ఈరోజు వివరించిందనమాట. కీసు కీసెండ్రెంగోమానై చాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేటిలయో. కీచు కీచు మనుచు ఆ యొక్క భరద్వాజ పక్షులన్నీ కూడా కలుసుకొని పలుకుచున్నటువంటి మాటల ధ్వని నీకు వినపడలేదా? ఆ యొక్క భరద్వాజ పక్షులు రోజు మొత్తం కూడా వేటకు వెళ్తూ ఉంటాయి ఆహారం తీసుకోవడానికి. ఒక్కొక్క ఒక్కొక్కరు విడివిడిగా వెళ్తూ ఉంటాయి అన్నమాట ఆ రోజు మొత్తం అంతా కూడా. అటువంటి ఆ యొక్క పక్షులు రోజంతా విడిపోయి ఉంటాయి కాబట్టి ప్రొద్దున్నే లేచి ఆర్జనకు వెళ్ళే ముందు అదిగోండి కీచి కీచు అనుకుంటూ ఎన్నో మాటలను ఆ యొక్క భరద్వాజ పక్షులు పలుక్కుంటూ ఉంటాయన్నమాట. ఆ యొక్క మాటల ధ్వని నీకు వినబడుట లేదా లెమ్ము అని అంటుంది ముందుగా తల్లి. ఆ తర్వాత మళ్ళీ పేయి పెన్నే అని కూడా సంబోధించి ఓ పిచ్చి పిల్ల, ఆ యొక్క గోపికను ఇలా పేయి పెన్నే అనుకుంటూ సంబోధిస్తుంది బయట ఉన్నటువంటి ఆండాళ్ తల్లి. లోపల ఆ భగవంతుడికి అనుభవించేటువంటి ప్రధానమైనటువంటి భగవత్ భక్తిని, భగవత్ తత్వాన్ని అదిగోండి ఇతరులకు పంచకుండగా తాను ఒక్కతే అనుభవిస్తుంది. దాన్నే పేయ్ అంటారు. పేయ్ అంటే పిచ్చి. మనకి ఆల్వార్లలోకెల్లా కూడా పే ఆల్వార్ అని చెప్పేసి ఒక ఆల్వార్ ఉంటారు. పే అంటే ఇక్కడ పిచ్చి, భగవంతుడు భగవంతుడిని పిచ్చిగా కొలిసే వాళ్ళని ఇదిగోండి పే ఆల్వార్ అంటారనమాట. ఆ భగవంతుడికి సంబంధించినటువంటి పాటల్ని కూడా తాను మాత్రమే అనుభవించాలని అనుకునే వాళ్ళని అదిగోండి అది ఇతరులకి. ఎందుకంటే మనకు ఒక జ్ఞానం కలిగిందనుకోండి, ఆ జ్ఞానాన్ని మనం మాత్రమే పొందకుండా ఇతరులకు అందించి ఆ భగవంతుణ్ణి, ఆ భగవంతుడి యొక్క ప్రేమను అందరికీ కలిగించే వాళ్ళే అక్కడ నిత్యమైనటువంటి అనుభూతి కలిగిన వాళ్ళు. ఇక్కడ ఈ తల్లి ఏం చేస్తుంది, లోపల లోపల పడుకున్నటువంటి గోపిక ఏం చేస్తుంది, తాను ఒక్కతే మాత్రమే ఆ భగవత్ తత్వాన్ని పొందుతుందన్నమాట. అందుకు బయట నుంచి ఓ పేయి పెన్నే లే, అది వివేకం కాదు, అది అవివేకం. కాబట్టి బయటకు వచ్చి మాతో కూడా ఆ అనుభవాన్ని నువ్వు పంచుకో, భగవంతుడికి సంబంధించినటువంటి అనుభవాన్ని నువ్వు పంచుకో అని చెప్పేసి బయట ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి గోపికా బృందం అంతా కూడా అంటారు. అప్పుడు లోపల ఉన్నటువంటి గోపిక ఇలా అంటుంది, అదిగో ఆనాడు సీతారాములు అరణ్యంలో ఉన్నప్పుడు చక్కగా రాత్రంతా కూడా ప్రేమ పలుకుల్ని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అది అది కాస్త తెల్లవారుజామున వరకు కూడా వాళ్ళిద్దరూ కూడా ఆ అరణ్యంలో ఏమీ తోచక మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అలానే ఈ భరద్వాజ పక్షులు కూడా అదిగో తెల్లవారుజామునే పోవుటకు రాత్రి నుంచే మాట్లాడుకుంటూ ఉన్నారేమో, అది చూసి తెల్లవారైందని చెప్పి మీరందరూ అనుకుంటున్నారు. నేను కాదు పిచ్చిదాన్ని, మీరే పిచ్చివాళ్ళు. ఇదిగోండి బయట ఉన్నటువంటి గోపికా బృందాన్ని ఇలాగా లోపల ఉన్నటువంటి గోపిక ఇలా సంబోధించింది. అయ్యా అదిగోండి ఆ భరద్వాజ పక్షులు మోగ పలుకున్న వెంటనే అది తెల్లవారినట్లు గుర్తులు కాదు అని చెప్పేసి అంటుంది లోపల ఉన్నటువంటి గోపిక. కాసుం వెంటనే మళ్ళీ తల్లి ఇంకొక కొన్ని గుర్తులు చెప్తానని చెప్పి కాసుం పిరప్పుం కలగల పక్కై పేర్తు వాసనరుం కుడలాய்ச்சிయర్ మత్తినాల్ ఓసై పడుத்த తైరరవంకే తిలయో అని చెప్పి మళ్ళీ బయట ఆండాళ్ తల్లి ఇలా పలికింది. ఏంటంటే అదిగోండి ఆ వ్రేపల్లెలో గోపికలు పెరుగుని చిలుకుతూ ఉన్నారు. నిత్యము చేసేటువంటి వాళ్ళ యొక్క ఆనవాయితీ ఏంటంటే ప్రొద్దున్నే లేచి ఆ పెరుగుని చిలుకుతూ ఉంటారన్నమాట. అది నిత్యకృత్యం. వారు తెల్లవారుజామునే లేచి తల దువ్వుకొని పూలు పెట్టుకొని ఆ శ్రీకృష్ణుని యొక్క చరితము ఉండడం వలన ఎంతో కష్టపడి బలముతో నొక్కి ఆ యొక్క రేపల్లెలో వచ్చేటువంటి పెరుగు ఎలా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, చక్కగా చి చిక్కగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పెరుగును గట్టిగా చిలుకుతూ ఉంటుంటే వాళ్ళ యొక్క క్రొప్పులో ఉన్నటువంటి ఆ పూలు కింద పడి ఆ యొక్క కొప్పులో నుంచి వచ్చేటువంటి కాంచనా పరిమళము నీకు రాలేదా? అదిగోండి వాళ్ళు వేసుకున్నటువంటి ఆభరణాలు. ఒకసారి గ చేతిలో గాజులు ఉన్నప్పుడు ఇలా ఊపితే గల్ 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 అని శబ్దం వస్తుంది కదా, అట్లానే వాళ్ళ యొక్క సూత్రాలు, మంగళ సూత్రాలు, వాళ్ళకు ఉన్నటువంటి ఆభరణాలు అన్నీ కూడా కాసుం పిరప్పుం కలగల పక్కై పేరుతూ అదిగో అవి కూడా ఆ యొక్క కృష్ణుడి ప్రేమతో వాళ్ళ యొక్క పెరుగుని చిలుకుతుంటే ఆ శబ్దం మా అందరికీ వినపడింది, నీకు వినపడలేదా అని చెప్పి ఆకాశం అంతా కూడా ఆ యొక్క శబ్దం వ్యాపించి ఉన్నది కదా, నీవు దాన్ని వినలేదా అడుగుతుంది ఆ యొక్క ఆండాళ్ తల్లి గోపికను. నాయక పెన్బిల్లాయ్, నాయక పెన్బిల్లాయ్ అంటే ఓ నాయకురాలా, నీవు నీ అనుభవాలను మాకు కూడా పంచి ఇచ్చి అనుభవించాల్సినటువంటి దానివి, కావున ఇలా చెయ్యకు, ఇలా చేయడం తగునా అని చెప్పి ఓ పెయి పెన్నే, నీవు నాయకురాలు, నీవు మమ్మల్ని నడిపించాలి కదా, నీవు ఇలా ఉంటే ఎలా అని చెప్పి ఆ యొక్క ఈ గోపికలను ఓ నాయకురాలా అని కూడా సంబోధించింది తల్లి. నారాయణన్ మూర్తి కేశవనై పాడவும் నీకేట్టే కిడత్తియో, ఇక లాభం లేదు, ఇలాగైతే ఆ పిల్ల బయటకు రాదు. ఆ భగవంతుని యొక్క గుణములను కీర్తించి ఆమెకు బయటకు తీసుకొని రావాలి అనుకున్నది. అయితే బాగా ప్రేమ కలిగిన వాళ్ళు ఇప్పుడు మామూలుగా మనకి ఇష్టమైన వాళ్ళని బయటకు పిలవాలనుకున్నారు అనుకోండి, ఒక రెండు మూడు గుర్తులు ఇస్తాం, అయినా రాలేదనుకోండి, ఇట్లా కాదు, వారికి నచ్చింది ఏదో రుచి తెలియజేస్తే కానీ బయటకు రాదు అని చెప్పి ఆండాళ్ తల్లి ఇదిగోండి నారాయణన్ అని చెప్పి ముందుగా అన్నది. ఆ పరమాత్మ వాత్సల్యాన్ని సూచించేటువంటి నారాయణ యొక్క నామాన్ని పలికారు బయట ఉన్నటువంటి గోపికలందరూ కూడా. నారా అంటే అదిగోండి సర్వ పదార్థముల యందు, అయనము అంటే ఆధారభూతుడై ఉండేవాడు, సర్వ పదార్థాల యందు ఆధారభూతుడై ఉన్నటువంటి నారాయణుడి యొక్క నామాన్ని బయట ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పలుకుతూ ఉన్నారనమాట. ఆ నారాయణుడు మనకి వేదం కూడా ఇలా చెబుతుంది, అనోరణీయాన్ మహతోరణీయాన్ అంటే ఆ భగవంతుడు అంతర్యామిగా అణువులో ఉంటాడు, అణువులో అణువంతగా ఉంటాడు. అదిగోండి ఎత్తైన పర్వతాల్లో కూడా ఆ భగవంతుడు ఉండి రక్షిస్తూ, ఈ లోకాన్ని రక్షిస్తూ నారాయణుణ్ణి కీర్తిస్తూ ఉన్నాము మేమందరం కూడా. ఆ నారాయణుణ్ణి ఆ యొక్క కీర్తింపబడేటువంటి శబ్దాలు కూడా నీకు వినపడలేదా? మూర్తి కేవలము అంతర్యామిగానే కాకుండా అర్చావతారంలో మనం ఎంత విగ్రహంలోకి రమ్మంటే అంత విగ్రహంలోకి. మీ ఇంట్లో చిన్న చిన్న పెరుమాళ్ళు ఉన్నారా అండి విగ్రహాలు? ఆ విగ్రహంలో కృష్ణుడు ఉంటాడు, ఇక్కడ కృష్ణుడు ఉంటాడు. ముందుగా చెప్పుకున్నటువంటి దాంట్లోనేమో నారాయణన్ అని చెప్పేసి అదిగోండి అంతర్యామిగా లోపల మన లోపల కృష్ణుడు ఉంటాడు. ఈ అర్చావతారంలో విగ్రహ స్వరూపంలో కూడా కృష్ణుడు ఉంటాడు అని చెప్పి ఆ కృష్ణుణ్ణి ఆ రూపం కలిగినటువంటి వాడిని ఏ రూపంలోకి రమ్మంటే ఆ రూపం కలిగినటువంటి వాణ్ణి మేమందరం కీర్తిస్తున్నాము. ఏ ఏ యథామాం ప్రపద్యంతే తాంస్తదా భజామ్యహం. ఎవరు ఏ మూర్తి యందు భావించినా తాను ఆ మూర్తి యందు ఉంటాడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. అదిగోండి గొప్పదైనటువంటి కేశ సౌందర్యం కలిగిన వాడు. ఇక్కడ మామూలుగా కేశి అనేటువంటి రాక్షసుని సంహరింప వాడిని కేశవాయ నమః అని చెప్పేసి మనం ప్రొద్దున్నే అంటాం. ఇక్కడ ఇంకో అర్థం ఏంటంటే ఆ కృష్ణుడి యొక్క అందాన్ని వర్ణిస్తుంది. మంచి కేశ సౌందర్యం, కేశాలు అంటే జుట్టు, మంచి జుట్టు సౌందర్యం కలిగినటువంటి వాడు, కేశ సౌందర్యం కలిగినటువంటి ఆ కన్నయ్య. ఆ కన్నయ్య నామాన్ని మేమందరం కూడా పాడుతున్నాం. ఇలా పాడుతుంటే, ఇలాంటి గుణాలు మేము చెబుతుంటే నువ్వు లోపల ఎలా నిద్రపోతావు అని చెప్పి కూడా అమ్మ ఇక్కడ సంబోధిస్తుంది. ఇలా చెప్పి అదిగోండి ఆ ద్వార ఆ ద్వార రంధ్రంలో నుండి బయటకు వచ్చేటువంటి తేజస్సును ఒక్కసారి చూశారనమాట బయట ఉన్నటువంటి ఈ గోపికా బృందం. తేజముడయాయ్, ఓ తేజశాలిని అనుకుంటూ కూడా లోపల ఉన్నటువంటి గోపికను ఇలా కీర్తించారనమాట. తీరా ఆ గది తలుపులను తెరిచి ఆ ఆనందాన్ని మాకు కూడా అందించు తల్లి అని అంటుంది చక్కగా ఈ రోజుటి పాసురంలో. చూశారా, నిన్నటి పాసురంలో గోపికను అది వినలేదా ఇది వినలేదా అని చెప్పి చక్కగా సంబోధించింది. ఈ రోజుటి పాసురంలో అది విని అట్లాగే ఆ గుణగణాలు తెలుసుకొని కూడా నువ్వు పడుకుంటివా, ప్రధానమైనటువంటి లక్షణాలు అది వినడం, ఇది ఆచరించడం. అందుకే మనం కూడా భగవత్ తత్వాన్ని ముందు వినాలి, ఆ తర్వాత ఆచరించాలి ఆ కళ్యాణమైనటువంటి గుణాలను. అట్లాగా ఈ రెండు ముఖ్యమైనటువంటిది. ఆ భగవంతుని లీలా విశేషాలని విని తనతోటి వారితో పంచుకొని అనుభవించి స్వామి చెప్పినటువంటి ధర్మాన్ని ఆచరించాలి అని చెప్పి అంతరార్థంగా మనం చెప్తూ ఉంటాము. ఈరోజు అలా కొన్ని కళ్యాణ గుణాలను నువ్వు మాత్రమే కాకుండా మాకు కూడా అందించి మమ్మల్ని కూడా అనుభవింప చేయవయ్యా అని చెప్పి లోపల ఉన్నటువంటి ఆ యొక్క రెండవ గోపికను ఈరోజు చక్కగా నిద్ర లేపింది ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.